కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు. మోడీ గారు ఇస్తున్నారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఆయుష్మాన్ భారత్ పేదవాడికి బాగలేకపోతే ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తున్నాడు. ఈ దేశంలో ఎక్కడికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు చూపిస్తే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూసి ఐదు లక్షల రూపాయలు వైద్యాన్ని చేయడం జరుగుతుంది. అలాగనే పేదల కోసం మా ఉదయలక్ష్మి గారు చెప్పినట్టు ఆత్మగౌరవం ప్రతి కుటుంబానికి మరుగుదొడ్డిచ్చాడు. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వాల ప్రతి ఇంటికి మరుగుదొడ్డిచ్చాడు. అలాగనే అనేక రకాల పథకాలను మనకు ప్రవేశపెట్టడం జరిగింది. కార్మికులారా, కార్మికులారా అందరూ ఆలోచించండి. మనం మంచి పాలన రావాలంటే బీజేపీ పాలన రావాలా, మంచి నాయకుడు రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం కావాలా, మనం ఈ రాష్ట్రాన్ని సుభిక్షితంగా ముందుకు తీసుకెళ్లాలంటే కమలం పువ్వుకి మీరు అందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, రెండు పార్టీలు మనం చూస్తున్నాం, ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క వైసీపీ. ఈ రెండు పార్టీల వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, నష్టపోయాం మనం. కాబట్టి ఒక్క అవకాశం బీజేపీకి ఇచ్చి మనం అందరం కూడా మంచి పాలన చూడాలని చెప్పి మన బిడ్డల్ని సుభిక్షితంగా మనం తీసుకె ముందుకు తీసుకెళ్లాలని, భావితరాలకు ఉపయోగపడాలని చెప్పి ఆలోచిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ పదాధికారులందరికీ, రాష్ట్ర జిల్లా పదాధికారులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.